కొత్త వచ్చినటువంటి బోనస్ అమెండ్మెంట్ ప్రకారం అన్ని యాజమాన్యాలు కనీస వేతన ఆధారంగా ఈరోజు బోనస్ చెల్లిస్తూ ఉన్నారు మన మేనేజ్మెంట్ మాత్రం అదే ఏడు వేల ఎనిమిది వందలు ఎక్కేసి పదహారు వేల ఎనిమిది వందలు మాత్రం ఇస్తూ ఉన్నది కనీస వేతనం పై ఉండేది కొత్త చట్టం చెప్తా ఉన్నది మరి అన్ని కంపెనీలు ఇస్తూ ఉన్నారు మన మేనేజ్మెంట్ ఇవ్వడం లేదు కారణం ఏంటంటే ఎంఆర్ఎఫ్ కంపెనీ హైదరాబాద్లో లేదు కేవలం కాకుండా అనేక యూనిట్లు ఉన్నాయి కాబట్టి ఇవ్వలేదని మేము మొదట చెప్పింది ఈరోజు ఏది ఏమైనా చట్ట ప్రకారం ఇవ్వాల్సిందేనని మనం కోర్టుకు వెళ్ళాం కోర్టులో చర్చ జరిగింది ఇరవై ఆరు ఆర్గ్యుమెంట్లు జరిగినాయి ఆర్గ్యుమెంట్ల తర్వాత యాజమాన్యం దగ్గర ఆర్గ్యుమెంట్ లేదు ఈరోజు యాజమాన్యం ఏదో రకంగా డొంగది సమాధానం చెప్తా ఉన్నది కాబట్టి దీనికి సమాధానం రేపు ఎన్నికల యొక్క రిజల్ట్ ఈ ఎన్నికల్లో మీరు బిఎంఎస్టీ బలపరిచినట్టుంటే బిఎంఎస్ గెలిచినటువంటి ఈ యాజమాన్యానికి ఇవ్వనటువంటి ఇవ్వకుండా ఇది తిరుగుతూ ఉన్నదో యాజమాన్యం దానికి కళ్ళ వేసే పరిస్థితి వస్తుంది కాబట్టి బోనస్ సాధన కోసం రేపు ఎన్నికల్లో మీరు ఓటేయాలని నేను ఎంతో మనవి చేస్తూ ఉన్నాను ఈ నాన్ అగ్రిమెంట్ పీరియడ్లో భారతీయ మద్దతు సంఘంగా మేము చెప్తా ఉన్నాం ఈ నాన్ అగ్రిమెంట్ పీరియడ్ ఎవరు గెలిచినా చేయాల్సిన పని ఏమి లేదు రికగ్నైజ్ ఉన్న ఈ రోజున ముఖ్యంగా ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి బోనస్ ఈరోజు సాధించుకోవాలా ఇది పదండు వేలు పదమూడు వేల మీద విషయం అయితే లెక్కేస్తేనే రోజున మనకు రెట్టింపు బోనస్ వస్తుంది ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కనీస వేతనాలు రివిజన్ కోసం ముఖ్యమంత్రి దగ్గరికి ఫైల్ వెళ్ళడం జరిగింది ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కనీస వేతనాలు ఇరవై ఒక్క వెయ్యికి పెంచడం జరిగింది మన రాష్ట్రంలో దాదాపుగా ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యికి ఒక వారం పది రోజుల్లో పెంచే అవకాశం ఉందని రేపటి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు మన కనీస వేతనం అంటే మన కాంట్రాక్ట్ వర్కర్ లేక జీతం రేపు ఇరవై వేలు ఇరవై అయిన తర్వాత మన బోనస్ కూడా అది ఇరవై వేల ఎనిమిది లెక్కాల్సిన పరిస్థితి వస్తుంది ఇరవై వేల ఎనిమిది లెక్కేసినప్పుడు పదమూడు వేలకైనా రెట్టింపు అయితే ఇరవై వేలకైతే ఎంత వస్తుందో మీకు అర్థమవుతుంది ఎవరు కూడా యాభై వేల కంటే తక్కువ బోనస్ అనే పరిస్థితి వస్తుంది అంటే కనీసం అయితే పెరిగినప్పుడల్లా మన బోనస్ పెరిగేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఇది ఒక పెద్ద విషయం ఎంఆర్ఎఫ్ కార్మికుల ముందు పెద్ద ఛాలెంజ్ ఇది ఈ ఛాలెంజ్ సాధన కోసం పార్టీ మొదటి సంఘం అయితే గత అనేక రోజులుగా ప్రయత్నం చేస్తూ ఉంది కోర్టు ద్వారా రేపు కోర్టు వెకేషన్ తర్వాత రేపు జూన్ సెవెన్ తర్వాత కోర్టు రీఓపెన్ అవుతుంది కోర్టు ఆర్డర్ వచ్చిన వెంబడి ఈ యాజమాన్యానికి అమలు చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ యొక్క కోర్టు తీర్పు అమలు చేయించడానికి కోసం ఈ ఎన్నికల రిజల్ట్ ఉపయోగపడుతుంది దాన్ని మీరు గుర్తులో పెట్టవలసిందే మనం చేస్తూ ఉన్నాను బిఎంఎస్ పోరాడుతూ ఉంది కాబట్టి అనేక రకాలుగా ఈ యాజమాన్యం మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అంకెనిపల్లిలో యూనియన్ కూడా కదలకుండా మనం కోర్టులో అయితే చేసాం కాబట్టి మీరు కోర్టులో కేసు కాబట్టి మీనతో మాట్లాడమని మీనతో చర్చలు చేయమని రకరకాలుగా మేము ఇబ్బంది పెడతా ఉన్నది యాజమాన్యం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని రకాలుగా సమస్యలు క్రియేట్ చేసినా రాజీ లేనటువంటి పోరాటం ఏదైనా చేస్తుంది భారతీయ మద్దతు ఏదైనా సంఘం చేస్తుంది మన దగ్గర అంటే అది భారతీయ మద్దతు సంఘం అనే విషయం మీకు అర్థమవుతా ఉన్నది అదేవిధంగా మనం ఇంక మనకు బోనస్తో పాటుగా మిగతా అంశాలు చాలా ఉన్నాయి మెడికల్ విషయం ఉంది ఈ ఎన్నికల రిజల్ట్ అయిన తర్వాత ఎంబడే మళ్ళీ మీకు ఈ మెడికల్ విషయాలు కూడా ఉన్నాయి గతంలో భారతీయ మద్దతు సంఘ్ రికగ్నైజ్ యూనియన్గా ఉన్నప్పుడు ఎప్పుడు లేని విధంగా మనం పెరుగుతున్నటువంటి మెడికల్ మన యొక్క లైఫ్ బెనిఫిట్ అయితే మన యొక్క భారం అవుతుందో తగ్గించినటువంటి చరిత్ర భారతీయ మద్దతు సంఘకు ఉన్నది రాబోయే కాలంలో కూడా మనం దీన్ని ఆలోచించడానికి కోసం ఎన్నికల్లో మీరు పిఎంఎస్ బలపరచాల్సిన అవసరం ఉందని నేను అందరితో మనవి చేస్తూ ఉన్నాను ఇంకో ప్రముఖమైన విషయం ఏంటంటే ఈరోజున యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికులు కానీ మిగతా వర్గాల గానీ ఎవరినో పర్మనెంట్ చేయకుండా శాశ్వతంగా ఈ ఔట్సోర్సింగ్ పద్ధతుల్లోనే ఔట్సోర్ కాంట్రాక్ట్ పద్ధతుల్లోనే లేదా ఫిక్స్డ్ టర్మ్ పేరు మీదనో ఇంకేదో పద్ధతిలో పనిచేయించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది పర్మనెంట్ లేకుండా చేస్తూ ఉంది యాజమాన్యం అంకనపల్లిలో కార్మికులు పర్మనెంట్ కోసం పోరాడినప్పుడు ఏదో ఎవరు మాట్లాడినా కూడా యాజమాన్యం ఈ రోజున మూడు వందల మందిని ఒకే రోజు తొలగించినటువంటి పరిస్థితి ఉంది ఇంత దౌర్జన్యంగా యాజమాన్యం ఎమ్మార్ ఎందుకు నడుపుతూ ఉన్నది ఇక్కడ ప్రశ్నించే వాళ్ళు లేదు కాబట్టి మనం అందరం ఐక్యమత్యంగా నిలబడి ఈ యాజమాన్యం కార్మిక వ్యతిరేక విధానం అయితే ఉన్నదో దాని ఆపోవలసిన అవసరం ఉందని మీ అందరితో మనవి చేస్తూ ఉన్నాను అంతే అగ్గున్న మిత్రులారా ఈ రోజున పని ప్రదేశంలో ఏ కార్మికులు ఈ రోజున ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే పరిస్థితి లేదు దీనికి కారణం ఏంటి యాజమాన్యం ఒక ఒత్తిడి ఈ ఒత్తిడి మూలంగా పని ప్రదేశంలో ఎవరికి కూడా ఈరోజు మనం ప్రశాంతంగా లేనటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ నాన్ అగ్రిమెంట్ పీరియడ్ లో కొన్ని మౌలికమైన విషయాలపైన యాజమానంతో పోరాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క పరిస్థితులను కూడా గమనిస్తారని ఈ యొక్క ఈ యొక్క ఎన్నికల్లో మరి మూడు ప్రధానంగా నాలుగు